దళితులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కంగ్టి మండల కేంద్రంలో కంగ్టి మండలానికి చెందిన వివిధ గ్రామాల దళిత బంధు లబ్ధిదారులు కంగ్టి మండల కేంద్రంలో ధర్నా నిర్వహించారు. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గ దళిత కుటుంబాలకు ఎనిమిది వందల ముప్పై తొమ్మిది లబ్ధిదారులకు మాజీ శాసనసభ్యులు శ్రీ మహారెడ్డి భూపాల్ రెడ్డి శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేయించడమే కాకుండా మూడు లక్షల రూపాయలు గత ముఖ్యమంత్రి ద్వారా కలెక్టర్ అకౌంట్లో జమ చేయడం జరిగింది. వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం గ్రాండింగ్ చేయకపోవడం ద్వారా దళిత కుటుంబాలు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు సంఘీభావం తెలిపిన గౌరవ నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్రెడ్డి, వారితో పాటు మాజీ ఎంపీపీ వెంకటరెడ్డి, మాజీ మండల అధ్యక్షులు విశ్వనాథ్, దళిత బంధు లబ్ధిదారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
చేసిండు దళితులకు మూడు ఎకరాల భూమి ఇద్దామని. అందులో కూడా నారాయణఖేడ్ మనం నంబర్ వన్ ఉన్నాం. మన నారాయణఖేడ్లోనే ముప్పై నలభై మందికి మా ఖానాపూర్లో ఇప్పించినాం, ఎల్గోయిలు ఇప్పించినాం, బాచపల్లిని ఇప్పించినాం, మైకోళ్ళు ఇప్పించినాం. ఇట్లా అడిగిన జాగాల భూమి ఇస్తామని ముందరికి వచ్చిన జాగాల దళితులకు మనం భూమి ఇప్పించినాం. దాన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు వేసి అడ్డం కలిగింది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మాదిరిగా దళితులకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అన్ని రకాలుగా అన్యాయం చేస్తున్న పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరు అనుకుంటుండొచ్చు కేవలం దళిత బంధే వస్తలేదు మాకు, దళిత బంధుతో పాటు ఇంకా చాలా వస్తలేవు. ఏమేమి వస్తలేవు? ఒకవేళ పెన్షన్లు మన విడోస్ ఉంటారు, విడోస్ పెన్షన్ ఇస్తే మీరు కూడా పద్దెనిమిది శాతం పాపులేషన్ మీకు రావా? మీకు రావా? దళితులకు రావా? అది మీకు అన్యాయమే కదా. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఇట్లా ఎన్ని స్కీమ్స్ అయితే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో అన్ని స్కీమ్స్ లో కూడా మీ పదిహేడు పద్దెనిమిది శాతం మీకు రావాలి. అవి అమలు చేస్తే, మిగతా స్కీమ్స్ అన్ని అమలు చేస్తే అవి మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా లోన్లు మంజూరు చేసినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఆ లోన్లన్నీ గవర్నమెంట్ ఆపేసాం, ఎస్సీలకు సంబంధించిన లోన్లు మొత్తం ఆపేసాం. ఈ రకంగా పూర్తి అన్యాయం చేస్తుంది. అయితే నేను ఒక్కటి కోరుతున్నా, ఇక రేవంత్ రెడ్డి ఆయన జేబులు నింపుకునే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మన పెద్ద మనుషులు చెప్పారు, భట్టి విక్రమార్క ఆయన జేబులు నింపుకునే ఆయన ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఇంట్లో పైసలు రావనే కదా ఈ దళిత బంధు ఇస్తలేరు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఇస్తే వాడు పది శాతం, పదిహేను శాతం, ఇరవై శాతం ఇస్తాడు. వీళ్ళు ఏమి ఇయ్యరనే కదా మీరు ఇస్తలేరు. మా కృష్ణ చెప్పినట్టు మరి మీకు అవసరం ఉంటే వీళ్ళతో పది శాతమో పదిహేను శాతం ఇప్పిస్తాం, వెంబడే విడుదల చేయాలని చెప్పేసి నేను వాళ్ళకి బీజేపీ బీజేపీ వాళ్ళు ఏమంటారు? ఒక మాట చెప్తున్నా, బీజేపీ వాళ్ళు ఏమంటారయ్యా? డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్. ఇక్కడ మనం నారాయణఖేడ్లో ఏం చేసినాం? డబుల్ ఇంజన్ ఇచ్చినాం. ఓ ఎమ్మెల్యే ఎంపీ రెండు ఈ డబుల్ ఇంజన్ ఎన్నో రోజు కొనసాగుతున్నాయి. అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందు కూడా డబుల్ ఇంజన్ ఉంది. ఈ నారాయణఖేడ్ డబుల్ ఇంజన్ ఏమైనా పనిచేస్తుందా? అక్కడ వాళ్ళు పర్సంటేజ్ల కొరకని వాళ్ళు మళ్ళాడితే ఇక్కడ వీళ్ళు పర్సంటేజ్ల కొరకని వీళ్ళు మళ్ళాడుతున్నారు. మీరు డబుల్ ఇంజన్ మిమ్మల్ని గెలిపించిన ప్రజలు నమ్మి కాబట్టి ఈ ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారికి, ఎంపీ సురేష్ షెట్కర్ గారికి ఈ దళితుల అభ్యున్నతి కొరకని కృషి చేయాలి. మీరు పోయి మీ ముఖ్యమంత్రి గారితో భట్టి విక్రమార్క గారితో పోటా పోరాటం చేసి వీళ్ళు అంతా మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపించారు కాబట్టి వీళ్ళకు మీరు వెంబడే ఇప్పియాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వాళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీ ఉన్నారని మీరు అనుకుంటారేమో. మేము పార్టీలు చూడలేదు, పార్టీలకు అతీతంగా అందరికీ ఇచ్చినాం. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి అందరికీ ఇచ్చినాం. ఆ కలకల కనుక మీకుంటే మీరేం చేయండి, మీరు కూడా హామీ ఇచ్చారు. అంబేద్కర్ అభయహస్తం ద్వారా దళితులందరికీ పన్నెండు పన్నెండు లక్షలు ఇస్తాం, కేసీఆర్ నువ్వు పది లక్షలు ఇస్తాం, మేము పన్నెండు లక్షలు ఇస్తామని. నేను వెయ్యి చేసినా మీరు ఇరవై వేలు మంజూరు చేయండి, ఇరవై వేల మందికి పన్నెండు లక్షలు చొప్పున ఇచ్చేయండి. శభాష్ అంటాం. మేము కూడా ఏమంటారు బాబు, పాలాభిషేకమా? పాలాభిషేకం చేస్తామంటారు. తప్పకుండా నారాయణఖేడ్ చౌరస్తా మీద దళితులు అందరినీ ఎంబడి తీసుకొని వచ్చి నేనే పాలాభిషేకం చేస్తాను. ఈ మొత్తం అందరు తీసుకొని వచ్చి. కాబట్టి మీ లోపల చిత్తశుద్ధి ఉంటే మీరు వెంబడే మీ ముఖ్యమంత్రి మంత్రితోని దళిత బంధువుల కొరకని పోరాటం చేయాలి, చేసి దళిత బంధు ఇప్పించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ప్రభుత్వ స్కీమ్లు ఏదైనా సరే, ముఖ్యంగా పెళ్లి చేయాలంటే అందరికంటే ఎక్కువ కష్టపడేది, డబ్బులు లేక అవస్థ పడేది ఎవరంటే ఈ దళితులే. ఏం చెప్పినావు రేవంత్ రెడ్డి నువ్వు? దళితులు నువ్వేమిస్తున్నావు కేసీఆర్? ఒక లక్ష పిచ్చంలాగా పడిస్తున్నావు. నేను అధికారంలోకి వస్తే ఒక లక్షతో పాటు తులం బంగారం, అది కూడా ముందుగానే పంపించమన్నాడు. ఏం పంపించమన్నాడు? పత్రిక, పెళ్లి పత్రిక పంపిస్తే ముందుగానే ఇస్తాను. పెళ్లి చేసినాక పాత కేసీఆర్ ఇచ్చిన తులం మన ఇది కూడా వస్తలేవు కదా, లక్ష రూపాయలు బంద్ అయిపోయినాయి, తులం బంగారం లేదు. అది కూడా నువ్వు చేస్తే పదిహేడు శాతం వాళ్ళకు దళితులకు కూడా కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా బంగారం వస్తుంది, ఒక్కో లక్ష రూపాయలు బంగారం కూడా వస్తుంది. వెంబడి అది కూడా విడుదల చేయాలి. అట్లనే దళితులలో కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇంకా రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఉదాహరణకి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అదే మాదిరిగా ఈ స్కూటీలు చదువుకున్న విద్యార్థులకు అందరి స్కూటీలు ఇప్పిస్తామన్నారు. మేము పెద్ద కులాల వాళ్ళు ఎట్లైనా చేసి ఏదైనా అమ్ముకునే తెస్తారు, లేకపోతే అంత పైసలు తెచ్చుకుంటారు. దళితులకు మాత్రం స్కూటీలు మీద తిరగాలంటే సాధ్యం కాదు. ఒకవేళ మీరు అమ్మాయిలకు స్కూటీలు ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అమ్మాయి స్కూల్కి వెళ్ళాక వాళ్ళు కూడా తిరగడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మీరు ఎంబడే స్పందించి నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే మాదిరిగా భట్టి విక్రమార్క గారికి మీరు ఇప్పటి వరకు ఎంత విడుదల చేసిండ్రో దళితులకు? పదిహేడు ఎస్సీ సప్లాన్ కింద పద్దెనిమిది శాతం మీరు విడుదల చేసిండ్రా? ఎస్టీ సప్లాన్ కింద మీరు పది శాతం విడుదల చేసిండ్రా? అది ఎంబడే తెలియజేయాలంటూ ఇవన్నీ స్కీమ్స్ కూడా తొందరగా రౌండ్ చేయాలి, మిగతా డబ్బులు కూడా రౌండ్ చేయాలి. అప్పటి వరకు ఈ దళితకు మీ దళితులకు నేను ఎప్పటికీ అండదండగా ఉండి మొత్తం సాధించే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.